ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శివనారాయణ.
గురుగారు, మనకి చాలా రకాల శాపాలు అనేవి ఉంటూ ఉంటాయి. అందులో చాలా పవర్ఫుల్ స్త్రీ శాపం అని అంటూ ఉంటారు. ఎలాంటి పనులు చేయడం ద్వారా ఒక మనిషికి ఈ స్త్రీ శాపం అనేది వస్తుందంటారు? ఒక స్త్రీ శాపం వచ్చిన తర్వాత సిమ్టమ్స్ అనేవి ఎలా ఉంటాయి? మరి దీని నుంచి బయటపడడానికి పరిష్కార మార్గాలు ఏంటంటారు గురుగారు?
ముందుగా మనము ఒక జాతకం పరిశీలించాలి. ఒక జాతకాన్ని పరిశీలించేటువంటి మార్గాలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కోలాగా జాతకాన్ని పరిశీలిస్తారు.
అవును,
కానీ చివరిగా చూసుకున్నప్పుడు ఏమైందంటే ఈ జాతక పరిశీలన మొత్తం ఓవరాల్గా చూసుకున్నప్పుడు అక్కడ ఇక్కడ ఏ శాపాలు ఉన్నాయో అవి ఎలాగైనా కనపడతాయి.
ఓకే.
నవాంశాల్లో కావచ్చు, గోచార ప్రకారంగా కావచ్చు,
ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి శాపాలు ఉన్నాయి, జాతక పరిశీలన తెలిసిపోతుంది మొత్తం.
జాతకం చూస్తే తెలిసిపోద్ది. కొంతమంది ఉంటారు, వారు ఏంటంటే మొహం చూడగానే చెప్పేస్తారు. కొంతమంది మన పరిస్థితి ప్రకారంగా ఏ దోషం ఉంటే ఏ పరిస్థితులు వస్తాయి, మనకి ఏ పరిస్థితులు ఉన్నాయో చూసి వాటి ప్రకారంగా దోషాలని పరిగణనలో తీసుకుంటారు. ఎలా అయినా సరే దోషం అనేది దొరికిపోతుంది మనకి. నీ దోషం ఉందా, దొరికిపోయింది. అందులో ముఖ్యంగా చాలా దోషాలు ఉంటాయి. దాంట్లో ప్రత్యేకంగా చూసి స్త్రీ దోషం. ఈ స్త్రీ దోషం ఏంటి, ఇది పురుషుడికే వస్తుందా, స్త్రీలకు దోషాలు ఉండవా అని చాలామంది చూస్తారు. స్త్రీకి కూడా దోషాలు ఉంటాయి. వారికి ఉండే దోషాలు వారికి ఉంటాయి, వారికన్నా వారికి కొన్ని దోషాలు ఉంటాయి, మనకు కొన్ని దోషాలు ఉంటాయి.
ఓకే.
అలానే మగవారికి దోషాలు ఉండేది స్త్రీ దోషం అనేది ఒకటి ఉంటుంది. మొదటిగా ఈ స్త్రీ దోషం అనేది ఎలా వస్తుంది? మన జాతకం ఉంటుంది, మన జాతకంలో కనపడుతుంది. మన పూర్వీకులు చేసిన దోషం నాకు వచ్చిందా, లేదా నేను చేసింది నాకు వచ్చిందా కూడా తెలుస్తుంది జాతకంలో.
ఓకే.
అదే జాతకం గొప్ప విషయం.
ఎవరి వల్ల వచ్చింది అనేది.
అన్ని పరీక్షలు చేస్తేనే డాక్టర్ చెప్పగలుగుతాడు, కానీ జాతకం చూస్తే ఆస్ట్రాలజీ చెప్పగలుగుతాడు. అంటే అందులో బాగా తెలిసిన ఆస్ట్రాలజర్స్, బోర్డు పెట్టుకొని బుక్ చదివేసేటువంటి బుక్ నాలెడ్జ్ ఉన్న ఆస్ట్రాలజర్స్ కాదు. అతను వాళ్ళ పూర్వీకుల నుంచో లేదా ఇంట్రెస్ట్గా చదువుకొని వాటి మీద దృష్టి పెట్టి చదువుకొని ఒక మనిషికి మంచి చేయాలి అనే ఆలోచనలో ఉండేటువంటి ఆస్ట్రాలజర్స్కి ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ దోషం అనేది మనము ముందు పట్టుకుంటాం. అంటే దోషం ఎలా వచ్చిందో మనకు తెలు దొరికిపోద్ది. మా తాత చేశాడా, మా ముత్తాత చేశాడా, మా నాన్న చేశాడా, ఎవరు చేస్తే నాకు వచ్చింది అనేది దొరికిపోతుంది ముందు. ఆ చేసిన దాని ప్రకారంగా రెమెడీస్ ఉంటాయి, వాటికి పరిహారాలు అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ స్త్రీ దోషం ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి? ఈ స్త్రీ దోషం మనకు ఉందనుకోండి, సపోజ్ మన దోషం మనకే వచ్చింది ఈ జన్మలో, ఇది ఎలా ఉంటుంది అంటే వీరికి పెళ్ళిళ్ళు అవుతుంది, పెళ్ళి అవుతుంది, నిలబడదు. అందరూ అనుకుంటారు ఆ అబ్బాయి కుజ దోషం ఉంది, నాగదోషం ఉంది, వేరే ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ అబ్బాయి పని చేయడు, దేనికి పనికిరాడు, అందుకే అమ్మాయి వెళ్ళిపోయింది.
ఓకే.
అందుకనే ఆ సంబంధం వెళ్ళిపోదు. మళ్ళీ వీడు ఇంకో పెళ్లి చేసుకుంటాడు, అది నిలబడదు. ఇంకొకళ్ళు సూసైడ్ చేసుకుంటారు, అది నిలబడదు. ఇలాగా భార్యలు నిలబడరు. ఇది ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి స్త్రీ దోషం. ఈ సిమ్టమ్ ఏంటంటే వారి వారికి ఉన్నటువంటి స్త్రీ దోషం. ఇకపోతే ఆర్థిక స్థితిగతులు, ఆడవాళ్ళతో గొడవలు అవటం, ఆడవాళ్ళతో మోసపోవటం, లవ్ ఎఫ్ఐఆర్స్ ఉండడం, పెళ్లి దాకా వచ్చి సంబంధాలు ఆగిపోవటం సంబంధాలు ఆగిపోవటం, ఏ వ్యాపారం చేద్దామని ముందుకు రాకపోవటం, ఎప్పుడు చూడు ఆడవాళ్ళతో మోసపోతూనో గొడవలు అవుతూనో ఉండడం, చూస్తేనే వ్యసనంగా ఇసురుకోవటం, కసురుకోవటం, మాటకు ఉండకపోవటం, ఫుడ్ కూడా సరిగ్గా పెట్టకపోవటం, ఇది వాళ్ళ తండ్రి గారు తాతగారు చేసినటువంటి క్రియ. ఇది సిమ్టమ్స్ వారి వారు తెలుసుకోవాలి కదా. ఆ తెలుసుకోవడానికి గల సిమ్టమ్స్ అన్నమాట. నిద్ర పట్టకపోవడం, పావులు కల్లోకి రావడం, అశాంతిగా ఉండడం, హెడేక్ రావడం. ఎలా అంటే ఒక రోడ్ల మీద ఎంత విద్య ఉన్నా కూడా పనికి మానులాగా వెళ్ళిపోతూ నడుచుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఏ దానికి నాకు సంబంధం లేదు అని మొండిగా అలా వెళ్ళిపోవటం లాంటివన్నీ కూడా స్త్రీ దోషం కింద మనం తీసుకోవచ్చు.
ఓకే.
అయితే ముఖ్యంగా వీటిలో కొంతమంది కళత్వ దోషం కింద కూడా తీసుకుంటారు. ఇలాగ తీసుకుంటే కళత్వ దోషం కాదు. నీకు నిజంగానే అన్నీ బాగుండి పెళ్ళి అవ్వట్లేదంటే అది కళత్వ దోషం. గొడవలు పడుతున్నారంటే అది కళత్వ దోషం. దీంట్లో గొడవలు కాదు, ఏకంగా ఇడిపోతారు. భార్య పోయి వేరే వాళ్ళతో ఎఫైర్స్ పెట్టుకోవడం, ఈతని ఇంట్లో లేక బయట పోయి ఎక్కడో రోడ్ల మీద కూర్చోవడం, ఇంట్లో అశాంతి ఉండదు, ఎప్పుడు ఏదో ఒకటి కనిపిస్తూ ఉండటం, ఇవన్నీ కూడా స్త్రీ దోషం.
ఇక స్త్రీని హరాస్ చేసినా లేదంటే మానసికంగా వేధించినా కూడా ఈ దోషాలనే వచ్చే అవకాశం ఉంటుందా గురుగారు?
అది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు, రావచ్చు అని చెప్పొచ్చు. ఎట్లా అంటే పాము పుట్టలు ఉంటాయి, తెలియకుండా పొలాల్లో కానీ ఇళ్లలో కానీ కట్టేటప్పుడు కానీ పెద్దగా పెడుతుందని చెప్పేసి అని పాము పుట్టలను కూలగొడతారు. అది కూడా పాము దోషం కాదు, అది స్త్రీ దోషం కిందే వస్తుంది.
ఓకే.
పాముని అన్యాయంగా కొడితే కూడా అది స్త్రీ దోషం కిందే వస్తుంది.
ఎలా గురుగారు ఇది?
అంతే. పాముని చంపడం ద్వారా ఎవరైతే ఇంట్లో ఉంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడాలంటే ఎవరు ఉండాలి ఇంట్లో? ముఖ్యంగా భార్య ఉండాలి.
భార్య ఉండాలి.
ఆ భార్య లేకుండా చేస్తుంది, ఆ భార్యని ఇబ్బంది పాలు చేస్తుంది ఆ పాము. ఆ పాము పుట్టని కొట్టడం ద్వారా అందుకే స్త్రీ దోషం వస్తుంది. పాముని కొట్టడం ద్వారా, పాముని తిట్టడం ద్వారా, పాముని నాట కొట్టడం ద్వారా, పాముని ఆ పాము పుట్టల్ని కూలగొట్టడం ద్వారా కూడా స్త్రీ దోషం అందుకొని వస్తుంది అనమాట. దాని తర్వాత ఆడవాళ్ళని ఏడిపించడం, ఆడవాళ్ళ కళ్ళి కన్నీటి కార్చడం, ఆడవాళ్ళని ఏడిపించడం, తన్నడం. ఆడవాళ్ళని ఎప్పుడు కూడా కాలితో తన్నకూడదు. అది ఏడు తరాలు వస్తుంది. స్త్రీ దోషం కింద ఏడు తరాలు వస్తుంది. మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. స్త్రీ దోషం కింద ఏడు తరాలు వస్తుంది.
అవును
అది ఆడవాళ్ళని హింసించినా ఏడిపించినా కూడా ఏడు తరాలు. ఈ రోజుల్లో దానికి సిమ్టమ్ ఏంటంటే విడాకులు తీసుకోవటం, విడాకులు ఇవ్వటం, రోడ్ల మీద నిలబడి కొట్టుకోవటం, వీళ్ళు అది అనుభవిస్తారనమాట.
అవును
అలా ఎవరైనా ఉంటే వారికి పెద్దవాళ్ళు, వీళ్ళు చేసింది కాదు అది, వీళ్ళ పెద్దవాళ్ళు ఆడవాళ్ళని హింసించడం, ఏడిపించడం, బట్టలు విప్పదీసి రోడ్డు మీద నిలబెట్టడం లాంటివి చేస్తారు.
అవును
కురుక్షేత్రంలో వాళ్ళు రాజ్యమే లేదు, కౌరవులకి రాజ్యమే లేదు ఆడవాళ్ళని నేర్పించడం ద్వారా.
అవును హ్మ్.
మనం ఎంత కౌరవులతో పోల్చుకుని మనం ఎంత చెప్పుకునేదే లేదు కౌరవుల్ని.
హ్మ్.
పాండవులు ఐదుగురు కూడా ఈ రోజు కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అలానే స్త్రీని ఏడిపిస్తే కూడా ఖచ్చితంగా వారి దోషం అనేది ఏడు తరాలు ఉంటుంది.
ఓకే.
అందుకని స్త్రీని అలా గౌరవించుకోవాలి, ఏడిపించకూడదు అని ఒకటి పెట్టుకోవాలి.
ఇక గురుగారు, ఇక రెమెడీస్ విషయానికి వస్తే గురుగారు, ఒకవేళ పూర్వీకుల నుంచి కనుక శాపం వస్తే ఎలాంటి రెమెడీస్ ఉంటాయి?
ఎలాంటి వాడైనా కోల్పోతారు
ఒకవేళ ఆ తప్పు మన ద్వారానే జరిగితే ఎలాంటి రెమెడీస్? రెండింటికి ఏమైనా వ్యత్యాసం ఉంటుందా రెమెడీస్లో?
ఖచ్చితంగా.
హ్మ్.
ఏదైతే పూర్వీకుల దోషాలకి వీళ్ళు కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అభిషేకాలు పూజలు చేయించడం విధి విధానాలు కొన్ని ప్రాంతీయ ఆచారాలు ఉన్నాయి మనకి. అలానే కుక్కి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర స్త్రీ శాపానికి కూడా పూజలు చేస్తారు.
హ్మ్.
అక్కడ ఎంతోకొంత అమౌంట్ తీసుకుని పూజలు చేస్తారు. అది ఒక విధానం మాత్రమే, మొత్తం పూర్తిగా పోతుందని కాదు, అది ఒక విధానం.
హ్మ్. ఓకే.
దాని తర్వాత ఈ స్త్రీ శాపం పోవాలి అంటే ఆరు మాసాలు, ఆరు అమావాస్యలు లేదా ఆరు పౌర్ణమిలు కుదిరిన సమయాల్లో వీరికి ఏదైతే శక్తి పీఠాలు ఉంటాయో లేదా ఏదైనా దగ్గరలో ఏదైనా అమ్మవారి ఆలయం ఉంటుందో, గ్రామ దేవతలు కాదు, ఏదైనా అమ్మవారి ఆలయం ఉంటుంది, దుర్గామాత, లలితామాత, సరస్వతి మాత, ఇలాంటి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాలు, సంతోష్ మాత కూడా, ఇలాంటి ఆలయాల్లో కనుక వీరు orange colour, lemon yellow colour, లేదంటే కనుక టమాటో రంగు colour, red colour cloth, sari, blouse piece, అలానే గాజులు, కుంకుమ, పసుపు, ముత్తైదుకి ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించాలి ఆరు మాసాల వరకు.
హ్మ్. అవును. okay. okay.
ఇది ఒక ప్రక్రియ. అంటే పూర్తిగా పోతుందా అంటే సమీప దూరంలో ఉన్నటువంటి గురువు దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళి చేయించుకోవాలి. అప్పటి వరకు కూడా వీళ్ళు చేయాల్సిన ఆ ఉపశమనం కలుగుతుంది. ఆరు మాసాలు అలా చేయడం ద్వారా ఉపశమనం దొరుకుతుంది. పది మంది పదకొండు మంది ముత్తైదులకి పాదాలు, ముత్తైదుల కన్నా కూడా చంటి పిల్లలు ఉంటారు, కన్య పిల్లలు అంటారు. ఈ ఒక పదకొండు మంది కన్య పిల్లలకి పాదాలు కడగడం అంటే కన్యాదానం అంటారు కదా, మనకి పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు.
అవును.
అలానే వీరికి పాద పూజ అంటారు. కన్య పిల్లలకి పాద పూజ చేయడం అది ఎలాగా? పాద పూజ అంటే పాదాలు కడిగేసి పాదాల మీద పువ్వులు పెట్టి పూజ చేయడం. అది అనంతరము ఆ పిల్లలకి బట్టలు పెట్టడం. అనంతరము వీరికి వీరే వండి వీరికి వీరే వడ్డించాలి ఆ పిల్లలకి కూడా. ఇలా చేయడం ద్వారా కొంతమేర స్త్రీ దోషాన్ని నుంచి బయటపడతారు.
భయపడచ్చు.
తరువాత ఒక ముగ్గురికైనా సరే పిల్లలకి కన్యాదానం చేయాలి. వీరి పిల్లలైనా వీరి పిల్లలు కాకపోయినా కన్యాదానం. వరుడికి కాళ్ళు కడగాలి.
హ్మ్.
కన్యని ఇచ్చేటప్పుడు వరునికి కాళ్ళు కడగడం ద్వారా కూడా వీరికి స్త్రీ దోషం నుంచి బయటపడతారు. ఇవన్నీ కొంతమంది మాత్రమే చేస్తారు. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నవారు కొంతమంది మాత్రమే చేస్తారు. అలా చేయలేని పక్షాన ఇంకొకటి చేయవచ్చు.
ప్రతిరోజు కూడా మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె ఏదైతే ఉంటుందో ఈ ఆవాల నూనె, కోకోనట్ ఆయిల్ రెండు మిశ్రమం చేసుకొని ఈ కోకోనట్ ఆయిల్ ఆవాల నూనెతో ప్రతినిత్యము లేదా కుదిరిన కుదిరిన సమయాల్లో కనుక నాగపడిగలు ఉంటాయి, పుట్ట దగ్గర నాగపడిగలు, పుట్ట నాగస్వామి మట్టితో చేసినట్టు పుట్ట అవి ఉంటాయి కదా, అక్కడ దీపారాధన చేస్తే మరీ మంచిది. నాగమయ స్వామికి పంచామృత అభిషేకం మాసంలో ఒక్కసారి చేయించాలి. ఇలాంటి దోషాలకి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే పూర్తిగా కాకపోయినా ఉపశమనం అనేది దొరుకుతుంది. అలా మీరు ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే సమీప దూరంలో ఎక్కడైనా గురువుగారు ఉంటే ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి చూపించుకొని సరైనటువంటి పరిహారం తీసుకుంటే ఆ దోషాలకి విముక్తి అనేది కలుగుతుంది. సుసంపన్నంగా సుసువదనంగా వీరి జీవితం ఒక బాగుపడుతుంది, ముందు ముందుకి వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా చేయని పక్షాన మర్రి చెట్టు, నేరేడు చెట్టు ఉంటాయి. వాటికి పదకొండు పోగులు వేసినటువంటి దారం గురువారం రోజున చుట్టేసి పదకొండు గురువారాలు వాటికి పంచామృత అభిషేకం, లేదంటే పన్నీరు, ఆ పన్నీరుతో పాటు బెల్లం కలిపినటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీటిని పాదులో పోయాలి. ఈ పాదు చుట్టూ తిరిగి పోసినట్టయితే కొంతమేర స్త్రీ దోషాలు అనేది తొలగిపోతాయి, పూర్తిగా అయితే కాదు. ఇవి స్త్రీ దోషాలు తొలగిపోవడానికి సిమ్టమ్స్. వారు తెలుసుకొని జాగ్రత్త పడి ఇకనైనా ఏ స్త్రీని ఏడిపేయకుండా నాకు ఆ అమ్మాయి కావాలి, నేను పటాయించాలి, నేను మొత్తు మందు పెట్టి నా ఒప్పు రావాలి, మొత్తు మందు కాదు మరుగు మందు పెట్టేసి నా వైపు తెప్పించుకోవాలి, నేను ఆ అమ్మాయిని హిప్నటైజ్ చేస్తే వాళ్ళ ఆస్తి నాకు వచ్చింది, వాళ్ళ పేరెంట్స్ ఎటు పోయినా నాకు సంబంధం లేదు, పెళ్ళి అయిన వాళ్ళని కూడా పటాయిస్తున్నారు ఈ మధ్యన.
అవును అవును
ఇది చాలా గొప్ప విషయం, ఎవరికి సంబంధం లేకుండా పోతుంది. అందుకని అలాంటి చేయటం, ఎఫ్ఐఆర్స్ పెట్టుకుని లాంటివి చేయకుండా చాలా జాగ్రత్తగా ఉంటే నువ్వు అనుకున్న స్థాయికి మీరు అనుకున్న గోల్కి ఖచ్చితంగా రీచ్ అయ్యేదానికి బాగుంటుంది. కాబట్టి అలాంటి దోషాలు ఏమైనా ఉంటే గురువుగారు చెప్పారు కదా, ఇప్పుడే పాపం చేసేసి చెట్టుకు నీళ్లు పోసేస్తా అంటే కాదు, చేసిన వాటికి పోతాయి.
అవును
చేస్తాను అంటే బొలుపు, అది నువ్వు కొనకొచ్చుకున్నట్టే ఉంటుంది. కాబట్టి మన కంట్లో మనం పొడుచుకోడు కాబట్టి మనమేం భక్త కన్నపులం కాదు. అందుకని మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే అందరికీ సుఖంగా ఉంటుంది. కాబట్టి స్త్రీ దోషం చాలా గొప్ప విషయం. స్త్రీ దోషం తగిలింది అంటే ఖచ్చితంగా పుట్టగతులు లేకుండా పోతారు. అందుకని స్త్రీ దోషం తగలకూడదు, ఎవరిని మన ద్వారా ఏడిపించకూడదు.
ఎస్
కాబట్టి అందరూ కూడా పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ, కూతురైనా అక్కైనా చెల్లైనా తల్లైనా భార్య అయినా ఎవరైనా దేవతలా కొలుచుకోవాలి. వారేమైనా తప్పు చేస్తే మన్నించాలి తప్పితే స్త్రీ దోషంగా తెచ్చుకోకూడదు. వారికి జన్మ అంతటితో ఆగిపోతుంది. మరొక విషయం ఇది, స్త్రీ దోషం ఉన్నటువంటి ఫ్యామిలీ, కుటుంబం, వంశం ఆగిపోతుంది. అందుకని స్త్రీ దోషాల దాకా వెళ్ళకూడదు, ఎవరు కూడా తప్పులు చేయకండి. ఇది నేను నా తరపున చెప్పేటువంటి విన్నపం అంతే.
sthree shapam గురించి మాకు ఎన్నో విశేషాలు తెలియజేశారు గురుగారు. అలాగే దీని నుంచి బయటపడడానికి మంచి పరిష్కార మార్గాలు కూడా మాకు సూచించారు. ధన్యవాదాలు గురుగారు.